Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారండి? అండ్ ఇంకా మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. అండ్ ఇంకా పోతే ఇవాళ వీడియో అయితే మీ అందరికీ లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి. సో ఇదన్నమాట. ఇంకా అవార్డ్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సారీ, అవార్డ్ ఫంక్షన్ అంటున్నాను, రిటైర్మెంట్ ఫంక్షన్కి. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లాస్ట్ వీడియోలో సపోర్ట్ చేసి మంచి కాంప్లిమెంట్ ఇచ్చి మంచి ధైర్యాన్ని ఇచ్చిన మీ అందరికీ వన్స్ అగైన్ అందరికీ పేరు పేరున thank you so much. నిజానికైతే లాస్ట్ వీడియో కంటే ముందు ఈ వీడియో రావాలి, ఎందుకంటే ఈ వీడియో మీకు ముందుగానే పోస్ట్ చేసే అర్థం కాదు. ఇది రావడానికి ఇవన్నీ కూడా అంటే ఈ దక్కడానికి కూడా ఒక రీజన్ అంటూ ఉంటుంది కదా, ఇంకా అది ఫస్ట్ చెప్తేనే మీకు అర్థమవుతుంది కదా అని చెప్పేసి అలా ఫస్ట్ అయితే ఆ వీడియో పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి ఇంకా 5 years complete చేసుకున్న దాని తర్వాత రిటైర్మెంట్ ఫంక్షన్ అని చెప్పాను కదా. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మరి కౌన్సిలర్ మీరా భావన అని చెప్పేసి అడుగుతున్నారు కదండి. కౌన్సిలర్ నేను కాదండి, మా వారే అన్నమాట. సో 5 years అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికి కూడా ఒక డౌట్ రావచ్చు, మరి మీరు ముగ్గురు బాగానే వెళ్తున్నారు, మరి లక్కీ తల్లి ఎక్కడా, లక్కీ తల్లిని ఎందుకు తీసుకెళ్ళలేదు, అయినా ఇంకా లక్కీ దగ్గర ఎవరున్నారు అని చెప్పేసి మీ అందరికీ డౌట్ వస్తుంది, నాకు తెలుసు. సో ఇక్కడ కనిపిస్తుందని వచ్చేసి అది మా ఇల్లే అలాగన్నమాట. సో అలా లక్కీ తల్లి దగ్గర అయితే ఉన్నారు, ఒక పర్సన్ ఉన్నారు, ఇంకా పేరెందుకు అని తెలిసిన ఉన్నారు కాబట్టి ఇంకా మేము కొంచెం నిదానంగా, అయినా ఇది ఒక 2 hours function అంతే, పెద్దగా ఏమో కల్చర్ యాక్టివిటీస్ స్పీచ్లు పెద్దగా ఏం లేవు, ఒక 2-3 స్పీచ్లు, తర్వాత సన్మాన కార్యక్రమం, ఫుడ్ తినేసి ఎవరింటికి వాళ్ళు బయలుదేరడమే అంతే. అటు ఇటు తిప్పితే 2 hours అన్నమాట. ఇంకా అలాగా ఇగో అదిగోండి మొత్తానికైతే ఇదిగో ఇక్కడ ఇది ఏంటిది సామాన్య ప్యాలెస్ అని చెప్పేసి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడనే ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా లోపల, ఇంకా అందులో పెట్టారన్నమాట. మొత్తానికి ముగ్గురం అయితే రీచ్ అయిపోయినాం. లక్కీ తల్లిని ఎందుకు తీసుకెళ్ళలేదు అని డౌట్ వస్తుంది. ఇట్లా ఈ పబ్లిక్లో ఏం తీసుకెళ్తాం చెప్పండి, ఇప్పటికే అసలు హెడేక్తోనే అసలు టార్చర్ అయిపోతుంది, అందుకనే తీసుకెళ్ళలేదు. మీరు అందరు కూడా అర్థం చేసుకోవాలి.
కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు, రాజకీయ ధురంధరుడు, మనందరికీ ఆదర్శప్రాయుడు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు గౌరవనీయులు మహమ్మద్ షబీర్ అలీ గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ కరతాళ ధ్వనుల మధ్య స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి గారిని, అదేవిధంగా వైస్ చైర్పర్సన్.
మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి 9 months chairperson పదవి ఇచ్చినందుకు నేను కూడా మీరు చెప్పిన మీ అడుగు జాడలు నడిచిన అని చెప్పి అనుకుంటున్నాను సార్. మీరు కూడా మా గురించి కూడా ఒక 2 minutes మీరు చెప్పాలని కోరుకుంటున్నా. ఈ 9 months మేము చేసిన దానికి సాటిస్ఫాక్షన్ ఉన్నదా లేదా? కానీ 100% షబీర్ అలీ సార్ గారు సపోర్ట్ ఎట్లా ఉంది అంటే ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు కూడా ఫోన్ చేసి ఎట్లా వస్తుంది ఫండ్, ఎట్లా వస్తుంది, వార్డ్స్లలో ఏమున్నాయి డెవలప్మెంట్స్ అన్ని కూడా కమిషనర్ మేడం కానీ నాకు కానీ కాల్ చేసి ఎప్పుడు కూడా అడగడం జరిగింది. మరి ఇంత శ్రద్ధ చూపిస్తున్న మన షబీర్ అలీ సార్కి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళు ఏమైపోయింది సార్, ఈ 9 మంత్స్ లో కూడా మా కమిషనర్లు నలుగురు వచ్చిర్రు. ఆ నలుగురు కమిషనర్లతోటి కొంచెం డిస్టర్బెన్సెస్ ఈ చేంజ్ అవడంతోనే సరిపోయింది. ఫస్ట్ మనకి.
కంప్లీట్ చేసుకొని మంచి పేరు సంపాదించుకొని ఇవాళ ఫేర్వెల్ పార్టీ చేసుకుంటున్నందుకు నన్ను ముఖ్యమంత్రిగా రావాలని కోరితే తప్పనిసరిగా మీరు 5 సంవత్సరాలు ప్రజా సేవ చేసిన నేను ఒక్కదిన మీ సేవలో రాకుంటే ఎట్లా అని తప్పనిసరిగా ఆశీర్వాదం ఇచ్చినందుకు వీధిలో నేనే పెద్దోని కాబట్టి మీ అందరికీ ఆశీర్వాదం ఇచ్చి తప్పనిసరిగా మంచి పని చేస్తే ప్రజలు మీకు గుర్తిస్తారు, మళ్ళీ గుర్తింపు ఉంటది అని ఆశిస్తూ మళ్ళా మీరు మళ్ళా ఇంకా ఈ పదవిలే కాకుండా ఇంకా మంచి పదవిలో వస్తారని ఆశిస్తూ ఈ అధ్యక్షత వహిస్తున్న చైర్మన్ మున్సిపల్ ఇందుప్రియ గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, వైస్ చైర్మన్.
సామ్సంగ్ S25 కొంటావా? సామ్సంగ్ S25 S24 కొన్నదా? అదే మంచిగా ఉంది. S25 S24 మంచిగా ఉంది. పాత మోడలే మంచిగా ఉంటుంది, పాత మోడల్ కంటే.
చాలా మంది ఉన్నారు కదా. 8వ వార్డు నుండి నిట్టు కృష్ణమోహన్ రావు గారు లేరు, లేరు. 9వ వార్డు నుండి పరిగే సుగుణ బాలాజీ గారు అవసరం లేదు. 11వ వార్డు నుండి కాసమ శ్రీనివాస్.
అండ్ ఇంకా చూసారు కదండి, ఫైనల్గా అయితే మా kamareddyలో అయితే మొత్తం ఇంకా 49 వార్డ్స్ ఉన్నాయి. అంటే 49 మంది కౌన్సిలర్లు అయితే ఉన్నారు. ఇంకా అవార్డు తీసుకున్నది వచ్చేసి ఇంకా షబ్బీర్ అలీ గారు. సో kamareddy కాబట్టి ఇంకా వారి చేతుల మీద అయితే అందరు కూడా తీసేసుకుని ఇంకా బ్లెస్సింగ్స్ అన్నీ కూడా అందరు తీసుకున్నారు. ఇంకా దాని తర్వాత వాళ్ళందరూ కూడా కౌన్సిలర్స్ ఇంకా అందరు కూడా మొత్తానికి ఇలా గ్రూప్ ఫోటో అయితే దిగుతూ ఉన్నారన్నమాట. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. సో అందరికీ ఏదో ఒక టైంలో ఏదో ఒక గౌరవం దక్కుతూ ఉంటాయి కదా, అందులో మాకు ఇలా అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 5 సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో కూడా అసలు అర్థం కాలేదు. చెప్తున్నాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఈ కరోనా వల్ల ఇంకా చాలా చాలా అయితే అన్నీ ఇలా జరిగిపోయాయి. అసలు టైం అంటూ ఏం అర్థం కాకుండానే 5 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ కౌన్సిలర్ అవ్వడం మా వారి డ్రీమ్ అన్నమాట. కొన్నేళ్ళ కల. ఇంతకుముందు 2 సార్లు కూడా పోటీ చేసేసి ఇంకా అప్పుడైతే ఓడిపోయారన్నమాట. బట్ థర్డ్ టైం అది కూడా లక్కీ తల్లి డబ్బులతోని గెలిచారు. చాలా చాలా హ్యాపీగా లక్కీ తల్లి మొత్తానికి వాళ్ళ నాన్న కోరిక అయితే ఈ రకంగా నెరవేర్చింది. అందరి బ్లెస్సింగ్స్, సపోర్టు, దేవుడి దయ వల్ల, లక్కీ తల్లి దయ వల్ల, అండ్ ఇంకా మా ఓటరు మహాశ్రీల దయ వల్ల, అంటే వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల, వాళ్ళు వేస్తేనే కదండి మనం ఎంత చేస్తే ఏం లాభము, వాళ్ళ సపోర్ట్ ఉండాలి కదండి. సో అలాగన్నమాట. అందరి బ్లెస్సింగ్స్తోనైతే ఫైనల్గా అయితే ఇలాగా ఈ చిన్న గౌరవం అయితే దక్కింది. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరు కూడా బట్ ఒకటి చెప్పనా అండి, వెళ్ళగానే అక్క మీరు యూట్యూబర్ కదా అని చెప్పేసి కనీసం ఒక 10-20 మంది అడిగిర్రు కావచ్చు.
ఇంకా అలాగా మీ వీడియోస్ డైలీ వాచ్ చేస్తాము. లక్కీ తల్లి ఎలా ఉంది? లక్కీ బాగుందా? లక్కీని మీరు చూసుకునే విధానం మాకు బాగా నచ్చుతుంది. ఎంత ఓపికగా చూసుకుంటారు అక్క అని చెప్పేసి చాలామంది కాంప్లిమెంట్ ఇచ్చారు. అండ్ ఇంకా షబ్బీర్ అలీ గారు వెనకాల వచ్చిన ఒక సార్ కూడా మేడంని ఎక్కడో చూసినట్టుంటాను అంటే ఇలా యూట్యూబ్‌లో అంటే ఆ! అవునవును కదా! అని చెప్పేసి అలాగా నాకంటూ ఎంతో కొంతగా నేను కొంచెం నాకు కూడా <chuckles> కొంచెం ప్రైవేట్‌గా ఇలాగ వీడియోస్ చేయడం వల్ల నాకంటూ కొంచెం నేను కొంచెం లక్కీ తల్లి వల్ల నేను కూడా కొంచెం పబ్లిసిటీ లాగానే అయ్యాను. ఆ విషయంలో నాకు కూడా కొంచెం హ్యాపీ అన్నమాట. అలాగా ఇంకా తినేసాము. తినేసి మంచిగా అయితే ఇదిగోండి బయలుదేరిపోయాము ఇంటికి. అందరు అక్కడే ఉన్నారు. అందరితో కూర్చొని మనం అంటే అందరితో పాటు మనం కూర్చుంటే మనకు నడవదు కదండీ. మన పనులు మనకు తెలుసు. ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉంటది మన బాధ్యత ఏంటిదనేది. ఎప్పుడు టెన్షన్ ఒకవైపును, మన బాధ్యత ఇవన్నీ కూడా మనని ఎప్పుడు వెన్నంటనే గుచ్చుతూనే ఉంటాయి. మన గుండెల్లో అది ఎక్కడికి పోదు కాబట్టి అందరి లెక్క నిదానంగా మనం కూర్చొని తీరిక ముచ్చట్లు పెట్టుకునే టైం మనకు ఉండదు. సో, మన తెలుసు కాబట్టి మన రెస్పాన్సిబిలిటీ మనకు తెలుసు. ఇది ఫైనల్‌గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇవ్వాలి కదండీ! ఎవరి నుంచి మనకి ఈ అవార్డు వచ్చిందో ఆ తల్లికైతే ఈ అవార్డు ఇవ్వాల్సిందే కదా! ఇదిగోండి ఫైనల్‌గా లక్కీ తల్లి చేతిలో పెట్టాలి తప్పకుండా. లక్కీ చేతిలో పెట్టకుండా, లక్కీ మాట్లాడకుండా, చూడకుండా, బ్లెస్సింగ్స్ తీసుకోకుండా ఇంట్లోకెళ్ళి ఎక్కడికి వెళ్ళేదే లేదు. అందులోనూ ఇంకా ఏదన్నా స్పెషల్ అకేషన్స్ కానీ, స్పెషల్ మనకంటూ కొన్ని ఉంటాయి కదా! ఇక అలాంటి సిచ్యువేషన్‌లో అస్సలు వదిలిపెట్టి మర్చిపోవడం అనే ముచ్చటనే ఉండదు. ఇంకా అలాగా మొత్తానికి లక్కీ తల్లి ఇలా తీక్షణంగా అలాగే చూస్తా ఉంది. ఎందుకో దానికి ఇలా షీల్డ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ లక్కీకి. అది కూడా హ్యాపీగా స్మైలీగా ఇలా చూస్తా ఉంది. అలాగే బీరిపోయినట్టు చూస్తా ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని కొన్ని సార్లు ఎమోషనల్ అనిపిస్తది. ఏంటో తెలియదు కానీ ఇలాగా బావుంటే ఇంకెంత బావుంటుండే, నా ఫ్యామిలీ ఇలా నా పిల్లలు, నా కొడుకు, నా బిడ్డ ఇలా ఇందరితోని ఇంకా నలుగురం కలిసి ఎక్కడికెళ్ళాలంటే ఇంకెంత హ్యాపీగా ఉంటదని చిన్న చిన్నయి ఉంటది. బట్ దేవుడికి తెలియదా అండి మనకి ఏమి ఇవ్వాలో, ఏమి ఇవ్వకూడదో అన్నీ రాసిపెట్టి ఉంటాయి. ఇంకా బాధపడి ఏం లాభం చెప్పండి. ఏదైనా కానీ హ్యాపీ చాలు. నాకు ఈ జన్మకి ఇది చాలు. అందరం హ్యాపీగా, హెల్తీగా ఉంటే చాలు. సో, ఫైనల్‌గా ఇది అయితే ఇవాల్టి వీడియో. మీకు ఎలా అనిపించింది వీడియో? అండ్ ఇంకా మీ సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మాకు ఉండాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.